అందరికీ నమస్తే. ఈ వీడియో ఏంటంటే చుక్కకూర ఎంత బాగా వచ్చిందో చూసారా. నేనేం చేశానంటే టమాటాల మొక్కల మధ్యలో వేసాను అనమాట. ఎందుకంటే టమోటాలు పెద్ద అయ్యేలోపు దీనికి ఒకటి రెండు సార్లు మనం ఆ ఆకుకూరను కోసేసినా అది పూత వచ్చేసిద్ది. ఇంకా ఆ పూత వచ్చేసేసరికల్లా ఆ టమోటా మొక్కలు పెరిగిపోతాయని చెప్పి నేను చుక్కకూర వేశాను. చుక్కకూర బాగా వచ్చింది కదా. ఇక్కడ వచ్చి నీళ్ళగాయ పిల్లలు అయితే తినేసినాయి. ఒక దడికి కింద కొంచెం గ్యాప్ ఉందన్నమాట. అక్కడ తాడు అది వైర్ కట్టే మొత్తం ఉంచుకొని వచ్చి మొత్తం తినేసి వెళ్ళిపోయినాయి. ఇలా ఉన్న కూరను అసలు మొత్తం టమాటా మొక్కల్ని అన్నిటిని అయితే తినేసినాయి. ఫస్ట్ కూరని జంతువులు తినేసినాయి అనమాట. అన్నీ టేస్ట్ చేసినాయి, పాలకూర, చుక్కకూర, గోంగూర అన్నీ తిన్నాయి అనమాట.